కృష్ణపట్టణం పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాల కేసులు రోజురోజుకీ పెరుగుతున్నాయి. ఏదో ఒక్క ప్రాంతం కాదు, మొత్తం పట్టణంపైనే ఆ దొంగలు పడుతున్నారు. ఈ పరిస్థితిలో పోలీసులకు ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో అక్కడున్న ఎస్ఐ తేజ దొంగతనం జరిగిన ప్రతిసారి ప్రక్కనే ఉన్న రేపల్లె గ్రామాన్ని టార్గెట్ చేసేవాడు. రేపల్లె ప్రజల పూర్వీకులు దొంగతనాలు చేసేవారు అనే అపవాదు ఉన్నందున వాళ్లపై దొంగతనాల కేసులు పెట్టడం సులభమయ్యేది. అయితే అప్పుడే కృష్ణపట్టణంలో జరిగిన ఒక భారీ దొంగతనంలో పోలీసులకు విచారణ మరింత కఠినంగా మారింది. ఎంపీ గారి ఇంట్లో సుమారు కోటి రూపాయల ఆభరణాలు, నగదు దొంగతనం జరిగింది. ఎస్ఐ తేజ ఎంత ప్రయత్నించినప్పటికీ దొంగలను పట్టుకోలేకపోయాడు. దాంతో ఎస్ఐకి పైనుంచి ఒత్తిడి ఎక్కువైంది. అప్పుడే తేజకి డిఐజీ ఫోన్ చేసి, నువ్వు ఆ దొంగని త్వరగా కనిపెట్టి పట్టుకుంటే నీకు సిఐగా ప్రమోషన్ ఇస్తాను అని చెప్తాడు. ఆ మాట విన్న ఎస్ఐ ఈ కేసుని ఎలాగైనా ముగించాలని అనుకుంటాడు. వెంటనే తేజ దీని నుంచి బయటపడటానికి ఒక సులువైన దారిని ఎంచుకుంటాడు. తేజ తనదైన శైలిలో రేపల్లె మీద దృష్టి సారించాడు. ఎప్పటిలానే ఎస్ఐ తేజ ఆ గ్రామానికి వెళ్లి ఒక అమాయకుడిని అరెస్టు చేసి కేసును క్లోజ్ చేయాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే ఎస్ఐ రేపల్లికి బయలుదేరతాడు. రేపల్లికి చేరుకున్న ఎస్ఐ అక్కడున్న దశరథ్ అనే వ్యక్తిని అరెస్టు చేసి స్టేషనుకి తీసుకెళ్తాడు. నేను ఆ దొంగతనం చేయలేదని దశరథ ఎంత ప్రాధేయపడ్డా ఎస్ఐ వినిపించుకోలేదు. దాంతో దశరథను స్టేషన్కు తీసుకెళ్లి చోరీ కేసులో అతన్ని ప్రధాన నిందితుడిగా చూపించి కేసును ముగించాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో దశరథ కొడుకైన సూర్యకి తన తండ్రిని పోలీసులు అరెస్టు చేశారని తెలుస్తోంది. వెంటనే సూర్య స్టేషన్కు చేరుకుని తన తండ్రి నిర్దోషని ఎస్ఐ తేజ ముందు చెబుతాడు. సూర్య తన తండ్రి దొంగతనం చేయలేదని ఎంత చెప్పినా ఎస్ఐ వినకుండా మీ నాన్నే ఈ దొంగతనం చేశాడని సూర్యతో వాదిస్తాడు. ఎస్ఐ మాటలు విన్న సూర్య కోపంతో రగిలిపోతాడు. వెంటనే సూర్య ఎస్ఐతో, సరే ఇంకో ఇరవై నాలుగు గంటల్లో అస్సలు దొంగలని పట్టుకుని నీ ముందు నిలబెడతాను. ఒకవేళ నేను గనుక దొంగలని పట్టుకోలేకపోతే అప్పుడికా నీ ఇష్టం అని ఎస్ఐతో చెప్తాడు. సూర్య మాటలు విన్న ఎస్ఐ, ఏంటి నువ్వు ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకుంటావా? సర్రే పట్టుకోలేకపోతే మీ నాన్న జైలుకి పోతాడు అని చెప్తాడు. వెంటనే సూర్య తన నాన్నకి ధైర్యం చెప్పి స్టేషన్ నుండి బయలుదేరతాడు. వెంటనే ఎస్ఐ సూర్యని పిలిచి, నేను నీకిచ్చేది కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే. ఈరోజు శుక్రవారం, ఇప్పుడు టైం అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. నువ్వు ఇంకో ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకోవాలి అంటే శనివారం అయ్యేలోపు అన్నమాట. మరి సరిపోద్దా శనివారం అని అడుగుతాడు ఎస్ఐ. ఆ మాటలు విన్న సూర్య కోపంగా స్టేషన్ నుంచి బయటికి వచ్చేస్తాడు. వెంటనే సూర్య దొంగతనం జరిగిన ఎంపీ ఇంటి దగ్గరికి వెళ్లి అక్కడేమైనా క్లూస్ దొరుకుతాయేమో అని వెతుకుతాడు. అప్పుడే సూర్యకి ఎంపీ ఇంటి చుట్టుప్రక్కలున్న షాపులకి సిసి కెమెరాలు ఉండటం గమనిస్తాడు. అర్ధరాత్రి కావడంతో సూర్య ఉదయం అయ్యేంతవరకు అక్కడే వెయిట్ చేస్తాడు. షాపులు తెరిచిన వెంటనే సూర్య దొంగతనం జరిగిన రోజు ఆ కెమెరాల్లో రికార్డు అయిన ఫుటేజ్లని పరిశీలిస్తాడు. అప్పుడే తనకి ఒక కెమెరాల్లో ఆ దొంగలు వేసుకొచ్చిన కార్ నంబర్ దొరుకుతుంది. వెంటనే ట్రాఫిక్ పోలీసుగా పనిచేస్తున్న తన ఫ్రెండ్కి కాల్ చేసి ఆ కార్ డీటెయిల్స్ కనిపెట్టమని చెబుతాడు. వెంటనే వాళ్ళ ఫ్రెండ్ ఆ కార్ చివరిగా ఏ టోల్ గేట్ క్రాస్ చేసిందో అని చెక్ చేస్తాడు. విచిత్రంగా అది ఏ టోల్ గేట్ ని క్రాస్ చేయదు. వెంటనే కాల్ చేసి ఈ విషయాన్ని సూర్యకి చెప్తాడు. వెంటనే సూర్య తన స్నేహితుడితో ఆ కారు ఏ టోల్ గేట్ ని క్రాస్ చేయలేదంటే ఖచ్చితంగా అది టౌన్లోనే ఎక్కడో ఉండి ఉంది. ట్రాఫిక్ కెమెరాల్లో ఆ కారు ఎక్కడైనా కనిపిస్తుందేమో చెక్ చేయమని చెప్తాడు. సూర్య తన ఫ్రెండ్ కాల్ కోసం ఎదురుచూస్తుంటాడు. అలా ఆరు గంటలు గడిచిపోతాయి. అయినా తన ఫ్రెండ్ దగ్గర నుంచి ఎటువంటి కాల్ రాదు. సమయం మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. అప్పుడు సూర్యకి తన ఫ్రెండ్ దగ్గర నుండి కాల్ వస్తుంది. నువ్వు చెప్పిన కార్ నెంబర్ మూడు గంటల క్రితం గాంధీ జంక్షన్ క్రాస్ చేసింది. నాకు తెలిసి ఆ కారు ఆ చుట్టు ప్రక్కలే ఎక్కడో ఉండి ఉంటుంది అని చెప్తాడు. వెంటనే సూర్య గాంధీ జంక్షన్ దగ్గరికి వెళ్లి ఆ కారు ఎక్కడుందో అని వెతకడం మొదలు పెడతాడు. ఎంత వెతికినా ఆ కారు ఆచూకీ లభించదు. అప్పటికే సమయం రాత్రి తొమ్మిది అవుతుంది. ఇక సూర్యకి మిగిలింది మూడు గంటలు మాత్రమే. వాళ్ళని పట్టుకోగలను అనే ఆశ సూర్యకి సన్నగిల్లుతుంది. సూర్య ఇక వాళ్ళ నాన్నని రక్షించుకోలేనేమో అని అనుకుంటాడు. ఇంతలో ఒక ముసలి వాచ్మెన్ రోడ్డుపై జారీ పడిపోతాడు. వెంటనే సూర్య అతని దగ్గరికి వెళ్లి పైకి లేపుతాడు. ఆ వాచ్మెన్ నా కాలికి దెబ్బ తగిలింది, నన్ను కొద్దిగా ఇంటికాడ వదిలిపెడతావా అని అడుగుతాడు. దాంతో సూర్య ఆ వాచ్మ్యాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. ఆ వాచ్మెన్ సూర్యని ఒక పెద్ద పామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తాడు. తాత ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావ్ అని సూర్య అడుగుతాడు. నేను ఇక్కడే పనిచేస్తున్న బాబు, నా ఇల్లు ఇక్కడే ఉంది అని చెప్తాడు. దాంతో సూర్య తాతని ఫామ్ హౌస్ దగ్గర వదిలేసి వచ్చేస్తాడు. ఎస్ఐ ఇచ్చిన టైం అవ్వడానికి ఇంకా పదిహేను నిమిషాలే ఉండడంతో సూర్య కంగారుగా పోలీసు స్టేషన్కి వచ్చి అక్కడున్న ఎస్ఐతో, సార్ నేను వాళ్ళని పట్టుకోలేకపోయాను, దయచేసి మా నాన్నని వదిలేయండి అని బ్రతిమలడుతాడు. అది విన్న ఎస్ఐ నవ్వుతూ, ఏదో పెద్ద హీరోలా బిల్డప్ ఇచ్చి వెళ్ళావు కదరా, ఇప్పుడేంటి ఇక్కడికి వచ్చి ఇలా బ్రతిమలుతున్నావ్? డీల్ అంటే ఢీలేరా, శనివారం అయిపోవడానికి ఇంకా పది నిమిషాలు టైం ఉంది, ఈలోపు నువ్వు వాళ్ళని పట్టించు, నేను మీ నాన్నని వదిలేస్తాను అని చెప్పి నవ్వుతాడు. అప్పుడే డిఐజీ పోలీసు స్టేషన్కు వచ్చి ఎస్ఐ తేజని అరెస్టు చేయమని చెప్తాడు. అది విన్ని ఎస్ఐ షాకైపోతాడు. ఎస్ఐని చూసి సూర్య నవ్వడం మొదలు పెడతాడు. వెంటనే ఎస్ఐ, రే ఏం చేశావ్రా, నన్ను ఎందుకు అరెస్టు చేస్తున్నారు అని అడుగుతాడు. సూర్య ఎస్ఐతో, అస్సలు ఇందాక ఏం జరిగిందంటే, నేను పామ్ హౌస్ దగ్గర నుంచి వచ్చేధామని బయలుదేరాను. ఇంతలో నాకు ఆ పామ్ హౌస్లో కవర్తో కప్పి ఉంచిన ఒక కార్ కనపడింది. వెంటనే నేను ఆ కారు దగ్గరికి వెళ్లి ఆ కవర్ తీసి కార్ నంబర్ ప్లేట్ని చూసా. నేను వెతికే కారు అదే అని తెలిసి షాకైపోయా. వెంటనే నేను వాచ్మెన్ని ఆ కార్ ఎవరిదని అడిగా. వాచ్మెన్ ఆ కారు మా సారు వాళ్ళ ఫ్రెండుది అని చెప్పాడు. ఇంతకీ మీ సార్ పేరేంటి అని నేను అడిగాను. అప్పుడు తాత మా సార్ పేరు తేజ కృష్ణపట్నం స్టేషన్లో ఎస్ఐ అని చెప్పాడు. ఆ మాట విని నేను మళ్లీ షాకైపోయాను. తాత ఇప్పుడు మీ సారు ఫ్రెండ్ ఎక్కడున్నాడు అని అడిగా. అతను ఇప్పుడు ఈ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు అని చెప్పాడు. దాంతో నేను లోపలికి వెళ్లి వాడిని పట్టుకొని నాలుగు పికితే మీ ప్లాన్ గురించి మొత్తం చెప్పేశాడు. వెంటనే వాడిని నా దగ్గరున్న సీసీటీవీ ఫుటేజ్ని డిఐజీ గారికి ఇచ్చేసి అరెస్టు అయ్యే ముందు నీతో కూసింత కామెడీ చేద్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు సూర్య. అక్కడున్న పోలీసులు ఎస్ఐని అరెస్టు చేసి సెల్లో వేస్తారు. సూర్య వాళ్ల నాన్న నిర్దోషిగా బయటికి వస్తాడు. సూర్య ఎస్ఐతో సరిపోయిందా అని అడుగుతాడు. ఏంట్రా ఏం సరిపోవడం అని అడుగుతాడు. అదే నిన్న అడిగావు కదా సరిపోద్దా శనివారం అని, సరిపోయిందా అని అడుగుతాడు. ఎస్ఐ ద్వారా దొంగలించబడిన మొత్తం సొమ్ముని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిజమైన దొంగలు పట్టుబడడంతో రేపల్లె ప్రజల మీద పడిన దొంగతనం ముద్ర చెరిగిపోతుంది. సూర్య తన తండ్రిని విడిపించడమే కాకుండా తన ఊరి పేరుని కూడా నిలబెట్టాడు.